ఈనాడు వికసిత్ ఆంధ్ర, వికసిత్ భారత్ అనేటటువంటి మాటలను మీరు చాలా ప్రముఖంగా పత్రికల్లో గమనించుతూనే ఉండి ఉంటారు. మనం ఆలోచించవలసింది అది, దాని గురించి మాట్లాడేవారు ఆలోచించవలసింది ఏంటంటే వికసిత్ ఆంధ్ర అంటే ఆంధ్ర అభివృద్ధి కావాలి. మరి ఆంధ్ర అభివృద్ధి కావాలి అంటే తప్పనిసరిగా ఆంధ్రాలో పరిశ్రమలు రావాలి, ఉద్యోగాలు కల్పించబడాలి, ప్రజల ఆదాయాలు పెరగాలి, జీవన పరిస్థితులు మెరుగుపడాలి, మన రాష్ట్రంలో అన్ని జిల్లాల్లోనూ అభివృద్ధి జరగాలి. అది జరగాలి అంటే తప్పనిసరిగా ప్రత్యేక హోదా వచ్చినప్పుడే అది జరుగుతుంది. ఆ ప్రత్యేక హోదా ఉన్నప్పుడే పరిశ్రమలు పెడతానికి ప్రోత్సాహకాలు, ఆర్థికపరమైన ప్రోత్సాహకాలు, సబ్సిడీలు, అట్లాగే వడ్డీ రాయితీలు ఇవన్నీ కూడా ఉంటాయి, ట్రాన్స్పోర్ట్ సబ్సిడీలు. ఇవాళ మోడీ ప్రభుత్వం ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ ప్రోగ్రామ్ అని చెప్పి ఐదేళ్లలో రెండు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టబోతా ఉన్నారు. సెమీ కండక్టర్ ఫ్యాక్టరీలు పెట్టే వాళ్ళకి యాభై శాతం క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ సబ్సిడీ ఇవ్వబోతా ఉన్నారు. టాటా గారు గుజరాత్లో ధోలేరాలో ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయల పెట్టుబడితో సెమీ కండక్టర్ చిప్స్ తయారు చేసేటటువంటి యూనిట్ పెట్టబోతా ఉన్నారు. ఆయనకి నలభై రెండు వేల కోట్ల రూపాయలు వెళ్ళబోతా ఉంది. అట్లాగే వేదాంత అనిల్ అగర్వాల్ అతను తొంభై ఆరు వేల కోట్లతో పెట్టుబడి పెట్టాలనే ఆలోచనలో ఉన్నారు. నేను మీకు అందరికీ మనవి చేసేది ఏంటంటే, మరి అట్టా ఆ విధంగా అంతంత పెద్ద అమౌంట్ ఇచ్చేటప్పుడు మరి ప్రత్యేక హోదా ఇచ్చి ఆ ప్రోత్సాహకాలు ఇస్తే ఈ రాష్ట్రం అభివృద్ధి అవుతుంది. అది లేకుండా జరిగేటటువంటి పని కాదు. రెండోది, చంద్రబాబు నాయుడు గారికి నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా, మీరు జనసేన కలిసి ఎన్నికల ప్రణాళిక ప్రకటించారు. అందులో ప్రత్యేక హోదా లేదు, ఉమ్మడి ఆస్తుల విభజన లేదు, పోలవరం ప్రాజెక్టులో భూసేకరణ పునరావాస వ్యయానికి అయ్యేటటువంటి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు కేంద్రం భరించాలనేది లేదు, అట్లాగే ఒక మేజర్ పోర్ట్ అంశం లేదు. ఏ రకంగా వికసిత ఆంధ్ర అని అంటానికి తలకాయ ఏమన్నా ఉందా అని నేను ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా. దయచేసి మీరందరూ ఆలోచించండి అని మనవి చేస్తూ ఉన్నాను. అట్లాగే చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, లోగడ రెండు వేల పద్నాలుగులో బీజేపీతో పొత్తు ఉండే ఆ రోజున తెలుగుదేశం గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పిల్లి మాణిక్యాలరావు మంత్రిగా, అట్లాగే కేంద్ర మంత్రివర్గంలో సుజనా చౌదరి గారును అట్లాగే అశోక్ గజపతిరాజు గారు మంత్రిగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మనకి ఏది అమలు చేయలేదు. ఇంతకుముందు మాట్లాడిన పెద్దలు చెప్పారు. అంతేకాకుండా చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, మనకి ఉమ్మడి ఆస్తుల విభజన గురించి ఆ రోజున జస్టిస్ గోపాల గౌడ గారు ఆంధ్రప్రదేశ్కి యాభై ఎనిమిది, తెలంగాణకి నలభై రెండు నిష్పత్తిలో పంచాలని చెప్పి తీర్పిస్తే దానిని అమలు చేయించలేకపోయిన అసమర్థ చంద్రబాబు నాయుడు గారు ఇవాళ బీజేపీతో జత ఉంటేనే, మోడీతో సహకారం ఉంటేనే ఈ రాష్ట్రం అభివృద్ధి అవుతుందని చెప్పి మాట్లాడుతామంటే మన కళ్ళల్లో కారం కొట్టడం తప్ప ఇంకోటి కాదని నేను మనవి చేస్తా ఉన్నాను. రెండో విషయం ఏంటంటే, మీ అందరికీ తెలుసు, వికసిత భారత్ దేశం అంటే మట్టి కాదు.
పెద్దలు, సభ ముఖ్య అతిథి, honourable chief guest, Congress party president Shri Mallikarjuna Kharge గారు విచ్చేశారు. వారికి హర్షధ్వానాలతో సాదరంగా స్వాగతం పలకవలసిందిగా సభ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే మాణిక్యం ఠాగూర్ గారు, పిసిసి వర్కింగ్ కమిటీ మెంబర్, మాజీ ఎమ్మెల్సీ గిడుగు రుద్రరాజు గారు, వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. మల్లికార్జున ఖర్గే గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అందరూ జెండాలు పైకి లేపాలి,
మల్లికార్జున ఖర్గే గారు,
జెండాలు పైకి పట్టుకోండి.
మీరు వెళ్ళండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి,
అక్క కూర్చో. జెండాలు పైకి పట్టుకోవాలి.
మీరు వచ్చండి. మల్లికార్జున ఖర్గే గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చారా? ఉత్తమ్ కుమార్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మాణిక్యం ఠాగూర్ గారు,
ఇండియా కూటమి ఐక్యత, ఇండియా కూటమి ఐక్యత, ఇండియా కూటమి ఐక్యత.
మనోజ్ చౌహాన్ గారు, ముందుగా మనోజ్ చౌహాన్ గారు ముందుగా.